congress ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి సంవత్సర కాలంలో ప్రత్యేకంగా రైతు సంక్షేమానికి సంబంధించి ఇవాళ దేశంలో ఎక్కడ లేని విధంగా రుణమాఫీ అమలు చేయడమే కానివ్వండి, వరిధాన్యం సన్న రకాలకి ఏదైతుందో ప్రత్యేకంగా ఐదు వందల రూపాయలు బోనస్ కల్పింప చేయడమే కానివ్వండి, ఇవాళ ఇతర రాయితీలతో పాటుగా ఇలా రైతు భరోసాకు సంబంధించి కూడా రేపు ట్వంటీ సిక్స్త్ ఆఫ్ జనవరి ఇరవై ఆరు జనవరి రిపబ్లిక్ డే దినోత్సవాన్ని పురస్కరించుకొని గత ప్రభుత్వం ఏదైతుందో రైతు బంధు వాళ్ళ ఆరంభంలో పంటకు నాలుగు వేల రూపాయలు అమలు చేసింది. తదుపరి కాలంలో ఏదైతుందో they made it to five thousand rupees పంట. ఇవాళ congress ప్రభుత్వం ఏదైతున్నదో ఇవాళ సంవత్సరానికి ఏదైతుందో పన్నెండు వేల రూపాయలు కల్పింప చేయబడే విధంగా, అంటే ఒక పంట కాలానికి ఏదైతుందో ఆరు వేల రూపాయలు పెట్టుబడి ప్రోత్సాహం కల్పింపజేయబడే విధంగా రేపు ట్వంటీ సిక్స్ జనవరి నుండి రైతుకు ఆర్థికంగా నగదు రూపేణా సహాయం అందింపజేయాలని చెప్పని కార్యక్రమం చేపడుతున్న తరుణంలో ఇలా బీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళు వీళ్ళ రైతు దీక్ష అని చెప్పేది ఒక కార్యక్రమం చేస్తున్నట్టు నేను గమనించింది షాబాద్ సమ్వేర్. రేపు ఇరవై ఆరు జనవరికి అమలు చేస్తున్నామని చెప్పి ప్రకటించి క్యాలెండర్ జారీ చేయబడ్డది. రేపు ఇరవై ఆరు జనవరికి వెళ్ళి అమలు చేయబడేటువంటి కార్యక్రమాలలో ప్రధానమైంది రైతు భరోసా, రెండవది రైతు కూలీలకు సంబంధించి, వ్యవసాయ కూలీలకు సంబంధించి దేశంలో ఎక్కడ లేని విధంగా వారికి కూడా ఆర్థికంగా సహాయం కల్పింపజేయాలనే భావనతోని ఆత్మీయ భరోసా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కల్పింపజేసే విధంగా, అట్లాగే ఇంతవరకు మరి గత దశాబ్ద కాలం ఏదైతుందో మీకు తెలియదు కాదు, మనకు రేషన్ కార్డు జారీ అనేటువంటి ఒక ప్రక్రియను అసలు ప్రభుత్వం మర్చిపోయింది బీపీఎల్ ఫ్యామిలీకి సంబంధించి. ఆ రేషన్ కార్డు జారీ ప్రక్రియ కూడా రేపు ఇరవై ఆరు జనవరికి వెళ్ళి దాన్ని అమలు ఆరంభింప చేయాలని చెప్పని, వాళ్ళ హౌసింగ్ ఏదైతున్నదో ఇలా గత దశాబ్ద కాలం ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, అసలు దశాబ్ద కాలం హౌసింగ్ అనే స్కీమ్నే వాళ్ళు మర్చిపోయిందని చెప్పి అంటున్నాను. ఇప్పుడు ఈ సంవత్సరం ఏదైతుందో నియోజకవర్గాన్ని ముప్పై ఐదు వందల రూపాయల సారీ ముప్పై ఐదు వందల ఇండ్లు చొప్పున రాష్ట్రంలో నాలుగు లక్షల ఇండ్లు నిర్మాణం చేయాలని చెప్పి తలపెట్టింది. వాళ్ళు ఇవాళ రైతు దీక్ష అంటే ఏంటి? మీ దీక్ష చేస్తే ప్రభుత్వం ఇచ్చిందని చెప్పని మీరు అనిపించుకోవాలని ప్రయత్నమా? మీ దీక్ష కాదు నాయన, అసలు మీరు అమలు చేసిన కార్యక్రమాలు ఏదని ప్రభుత్వం నిలిపివేస్తే మీరు అమలు చేసిన కార్యక్రమాన్ని మరింత ప్రోత్సహించే విధంగా ఏదైతుందో అదనంగా ఇవాళ సన్న రకాలకు ఐదు వందల రూపాయలు బోనస్ అనేది ఏదైతుందో, ఇలా గతంలో కేసీఆర్ గారు కూడా అసలు దొడ్డు రకం సాగు చేయకూడదు, సన్న రకాలే సాగు చేయాలి, మీరు సన్న రకాలు సాగు చేస్తేనే సేకరిస్తాం, మీరు సన్న రకాలు సాగు చేస్తే మేము అంతో ఇంతో యాభై నూరు ఎక్కువ ఇవ్వము అని చెప్పి మాట్లాడింది. నాకు గుర్తుంది. అప్పుడు దుబ్బాక ఉప ఎన్నికల సందర్భంగా జనగాంలో మీటింగ్ పెట్టి పక్క నియోజకవర్గంలో ఇవాళ ఏదైతుందో ఈ సన్న రకాలకు ఐదు వందల రూపాయలు పర్ క్వింటల్ బోనస్ అనేది దేశంలో ఎక్కడ లేదు. గత గతంలో రాష్ట్రంలో అమలు చేయబడలేకపోవడమే కాదు, వీళ్ళు దేశంలో ఎక్కడైనా సన్న రకాలకు ఐదు వందల రూపాయలు పర్ క్వింటల్ బోనస్ కల్పిస్తున్న ఉదంతం ఉందా అని చెప్పని నేను అడగదలుచుకున్నా. ఎకరానికి ఒక ఇరవై క్వింటల్ పండిస్తామా, ఇరవై ఇంటూ ఐదు వందలు, ఇరవై ఇంటూ ఐదు వందలు పదివేల రూపాయలు రైతుకు అదనంగా సమకూరుతుంది. ఈ సన్న రకాలకే ప్రత్యేకంగా బోనస్ కల్పించాలనేటువంటి ఒక ఆలోచన ఇప్పుడు వినియోగదారులు కూడా దృష్టిలో ఉంచుకొని వినియోగదారులకు కూడా ఏదైతుందో సన్న రకాలు అందుబాటులో తేవడానికి కొరకు రైతాంగాన్ని సన్న రకం సాగు చేసే విధంగా ప్రోత్సహించినట్టయితే ఇలా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో వీళ్ళు బీపీఎల్ ఫ్యామిలీస్కి ఏదైతుందో గతంలో ప్రభుత్వం పంపిణీ చేసేటువంటి ఒక రైస్ బియ్యం అది వినియోగానికి నాణ్యత లేకపోవడం మనకు తెలియదు కాదు. ఇవాళ ఏదైతుందో సన్న రకం బియ్యం ఏదైతుందో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా నిరుపేద వర్గాలకు పంపిణీ చేస్తే వారి వినియోగానికి అవి దోహదపడతాయి అని చెప్పిన భావనతోని సన్న రకాలు ప్రోత్సహించాలని చెప్పిన దేశంలో ఎక్కడ లేని విధంగా ప్రతి ఎకరాకు ఒక పదివేల రూపాయలు అదనంగా రైతుకు ఇవాళ ప్రోత్సాహం కల్పింపజేయబడే విధంగా కార్యక్రమాలు అమలు చేస్తుంది. మీరు గతంలో చేశా చేయాలని ఆలోచన చేశారా? ఇలా రుణమాఫీ ఇవాళ మొన్నటి ఎన్నికల ప్రణాళికలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ప్రణాళికలో ఇదే బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ చేతులెత్తేసింది. సరే, బీజేపీకి అయితే రుణమాఫీ చేయాలన్నట్టు ఆలోచన తలపు ఎన్నడూ లేదు. కానీ బీఆర్ఎస్ ఏదైతుందో గతంలో లక్ష రూపాయల వరకు మేము అమలు చేస్తామని చెప్పి పేర్కొని అది దశల వారీగా ఏకమొత్తంగా అమలు చేస్తే రైతుకు ఉపయోగకరంగా ఉంటుండే. ఆ విధంగా చేయకుండా దశల వారీగా చేయడంతో ఏమైపోయిందంటే అది వడ్డీ మాఫీ కార్యక్రమంగా మిగిలిపోయింది. వడ్డీ మాఫీ, రుణమాఫీ కాదు, వడ్డీ మాఫీ. చివరికి మొన్నటి రెండు వేల మూడు ఎన్నికల ప్రణాళికలో ఆ బీఆర్ఎస్ కూడా చేతులు ఎత్తేసింది. అంటే దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా మేము రుణమాఫీ చేస్తాము రైతాంగానికి అనేటువంటి ఆలోచన చేయలేని పరిస్థితుల్లో it's only the Congress party. Rahul Gandhi గారు ఏదైతున్నదో వరంగల్ డిక్లరేషన్ మీరు రెండు లక్షల రూపాయల రాష్ట్ర ప్రభుత్వంపై ఎంత ఆర్థిక భారం అయినప్పటికీ వాస్తవంగా నేనైతే చెప్తున్నానే కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో బాధ్యత వహించాలి. వీళ్ళ రుణమాఫీతో ఏదైతుందో రాష్ట్ర ఇరవై ఒక్క వేల కోట్ల ఆర్థిక భారం అయినప్పటికీ రైతులు ప్రోత్సహించాలి, రైతుకు అండగా నిలబడాలని చెప్పని రుణమాఫీ అమలు చేస్తుంది. నేను కేంద్ర ప్రభుత్వం ఇవాళ పెద్దలు కిషన్ రెడ్డి గారు ఉన్నారే కేంద్ర మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా రుణమాఫీ అమలు చేయబడుతున్నప్పుడు మీరు కేంద్రంకి వెళ్ళి కూడా రాష్ట్రానికి ఆర్థికంగా కొంత వెసులుబాటు కల్పింపజేయబడే విధంగా నీతి ఆయోగ్లో ఒక పదివేల కోట్లు మీరు సమకూర్చగలిగినట్టయితే రాష్ట్రానికి ఉపయోగకరంగా ఉంటుండే కదా. ఇన్ని కార్యక్రమాలు అమలు చేస్తుంటే కేవలం విమర్శకు మేము ఏదో చేసిన వాళ్ళకి కావాలనే విధంగా ఇవాళ the other welfare programs are one side. మీకు ఏదైతున్నదో మహిళలకు ఆడబిడ్డలకు ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం వీళ్ళ గతంలో మీరు ఆలోచించలేదు బీఆర్ఎస్ పార్టీ. గతంలో బీఆర్ఎస్ పార్టీ మహిళలు ఆడబిడ్డలకు ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం కల్పింపచేయాలని వాళ్ళు ఆలోచించలే వాళ్ళు.
మీరు రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో గృహ అవసరాలకు విద్యుత్ వినియోగం ఉచితంగా కల్పింపజేయాలని మీరు ఆలోచన చేయలేదు. రైతాంగానికి ఏదైతుందో ఉచిత విద్యుత్ కూడా ఉమ్మడి రాష్ట్రంలో congress పార్టీ ఆలోచించి అమలు చేతలు పెట్టినటువంటి కార్యక్రమం మీరు కొనసాగించారు. రైతాంగానికి ఉచిత విద్యుత్తు కల్పన పట్ల పెటెంట్ ఎవరికైనా ఉంటుంది అంటే congress పార్టీకి ఉంటుంది చెప్పండి. రైతాంగానికి ఉచిత విద్యుత్తు వ్యవసాయ రంగాన్ని కల్పింప చేయబడటంతో పాటుగా ఇలా గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు ఏదైతే ఉచితంగా విద్యుత్తు కల్పింపచేయాలన్న ఆలోచన వీళ్ళ congress పార్టీ తెలంగాణ రాష్ట్రం గత సంవత్సర కాలంకి వెళ్ళి అమలు చేస్తుంది అంటున్నాయి. నేనైతే నేను పర్సనల్గా అబ్జర్వ్ చేస్తున్నా, గ్రామీణ ప్రాంతంలో seventy five percent of the domestic consumers are getting benefit of it. Seventy five percent of domestic consumers are getting benefit out of it అంటే అంటే కనీసం నెలకు వెయ్యి రూపాయలే ఉచిత విద్యుత్తు గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు అని అంటే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అంటున్నాయి. రవాణా ఉచితం. ఇప్పుడు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, వంట గ్యాస్ ధర ఎంత బయట ఏడు వందల రూపాయల పైన ఉంది, ఏడు వందల యాభై ఎంత ఉందో, ఎంత ఉంటుందో. అంటే ప్రతి ఆడబిడ్డకి ఏదైతుందో కుకింగ్ గ్యాస్ ఐదు వందల రూపాయలకే కల్పింప చేయబడే విధంగా అమలు చేస్తున్నట్టు దేశం దగ్గర లేదు. వీటికి తోడేదైతుందో రైతాంగానికి సంబంధించి ఇంకా అమలు చేయాల్సిన కార్యక్రమాలు కూడా అమలు చేయాలని రేపు ట్వంటీ సిక్స్ జనవరికి వెళ్ళి క్యాలెండర్ జారీ చేసి ఆత్మీయ భరోసా మీరు ఆలోచన చేశారు. ఎందుకంటే ఆత్మీయ భరోసా వ్యవసాయ కూలీలకు సంబంధించి నేను you must appreciate, you must appreciate కార్యక్రమాల అమల్లో ఏదైతుందో you must appreciate. Yes, ఏడు వేల ఐదు వందలు కల్పింప చేయాలని చెప్పని భావించినాం. ఇవాళ మొదటి విడతగా ఐదు వేలను ఆరు వేలు చేసిన వెయ్యి రూపాయలు పెంచినవి. మీరు ఐదు మీరు నాలుగు వేలను ఐదు వేలు చేసిండ్రు. ఆరంభంలో మీరు నాలుగు వేలకు అమలు చేసిండ్రు. తదుపరి you increase it to five thousand rupees. ఇవాళ మేము ఐదు వేలను ఆరు వేలు చేసాం. రాబోయే కాలంలో ఏదైతుందో అది ఆరు వేలకి వెళ్ళి మరొక ఐదు వందలు, మరొక ఐదు వందలు, మీకు ఏడు వేల ఐదు వందలు కల్పింపచేయడం జరుగుతుంది.
దాన్ని ఇవాళ ఎట్లాగూ రేపు రైతు రైతు భరోసా పొందబోతున్నాడు, ఎట్లాగూ రేపు రైతు భరోసా పొందబోతున్నాడు పొందబోతున్నాడు కాబట్టి ఏదైతుందో మేము అడిగిన కావాలని చెప్పని దీక్ష. ఇది ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నా. మీరు అమలు చేసిన కార్యక్రమాలు ఏవైనా ఈ ప్రభుత్వం నిలిపివేస్తే అప్పుడు మాట్లాడండి అంటున్నా. మీరు అమలు చేసిన కార్యక్రమాలు మరింత తోడు చేస్తూ మరింత తోడు చేస్తూ మీ రుణమాఫీ చేతులెత్తేసిండ్రు, మీ రుణమాఫీ చేతులెత్తేసిండ్రు. ఈ ఫర్గాట్ మీ ఎన్నికల ప్రణాళికలో దాన్ని పూర్తిగా చేతులు ఎత్తేసిండ్రు. కానీ congress అట్లా కాదు. ఇవాళ రెండు లక్షల రూపాయల వరకు అమలు చేయటం ఇది అంటే వాస్తవం. ఇప్పటికీ దేశంలో ఎక్కడ కూడా ఇంత పెద్ద మొత్తంలో అమలు చేసిన మీకు ఉదంతం లేదు. బట్ ఈవెన్ then ఇంకేమైనా మిగిలి ఉన్నా కానీ ఓ ఐదో పది శాతం మిగిలి ఉంటారు ఉండదని చెప్పి నాన్న టెక్నికల్గా సాంకేతిక కారణాలతో మిగిలి ఉండొచ్చు కాక అటువంటి వారికి కూడా ఏదైతుందో పూర్తి స్థాయిలో కల్పింపజేయడం ఈ ప్రభుత్వ బాధ్యత అని చెప్పండి, ఈ ప్రభుత్వ బాధ్యత అని చెప్పండి. అంతే. కానీ దయచేసి ఏదైతుందో ఇలా బీఆర్ఎస్ సరే బీజేపీ ఏం మాట్లాడుతుందో తెలీదు, వాళ్ళకి ఎట్లా కేంద్రంలో రైతు సంక్షేమం గురించి ఏ విధమైన ఆలోచన లేదు వాళ్ళకు, వాళ్ళకు కేంద్రంలో ఏ విధమైన ఆలోచన లేదు రైతు సంక్షేమానికి సంబంధించి. మద్దతు ధరకు ఏదైతుందో చట్టబద్ధత కల్పింప చేయాలంటే చట్టబద్ధత లేదు. వీళ్ళు ఇక్కడ ఏదైతుందో వరి ధాన్యంతో పాటుగా వీళ్ళ పల్సెస్, వీళ్ళ కందుల కొనుగోలు కేంద్రాలు ఏదైతుందో మార్కెట్ ద్వారా కొనుగోలు చేసే విధంగా మొక్కజొన్న కానీ ప్రతి వ్యవసాయ ఉత్పత్తులకు అన్నింటికి కూడా మద్దతు ధర కల్పింప చేయడం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత భావిస్తుందని చెప్పంటున్నాను. దాన్ని దయచేసి మీరు గమనించండి అని చెప్పంటున్నాను. ఇప్పటికైనా ఏదైతుందో వాస్తవాలను మీరు గ్రహించాలి. ఇవాళ ఏదో ఇవాళ రైతాంగం లోపల ఏదైతుందో మేము కూడా ఏదో చేస్తున్నట్టు అడిగిన వాళ్ళకి కావాలనే తాపత్రయంతోనే ఇటువంటి మరి కార్యక్రమాలు చేయడం ఏదైతుందో ఇది గమనిస్తున్న ప్రజలు దయచేసి ఇటువంటి యొక్క అంటే ఈ రైతాంగాన్ని సమాజాన్ని ఏదైతుందో పక్కదో పట్టించే విధంగా ఇటువంటి యొక్క దీక్షలు చేయడం సరైనది కాదు అని చెప్పని పేర్కొంటున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.